నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇప్పుడు నేను చెప్పే ఏమంటారు వార్త కొంచెం పెద్దగా ఉండొచ్చు, కానీ చాలా నిజాలు ఉంటాయి, తెలుసుకోవాల్సిన అంశాలు ఉంటాయి. చాడశాస్త్రి గారు రాశారు ఈ ఆర్టికల్. నిజంగా ఈ విషయాలు ప్రతి ఒక్కరికి తెలియాలి అనిపించింది, అందుకే కొంచెం పెద్దగా ఉన్నా కూడా వీడియో రూపంలో మీ అందరికీ అందించాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి, చాలా నిజాలు మీకే చాలా కళ్ళకు కట్టినట్టుగా అర్థమవుతాయి. ఇంతకు ఆ విషయం ఏంటో చెప్పమ్మా, ఇదే లాగ్ అవుతుంది అంటారా? విషయంలోకి వెళ్తున్నా. rahulgandhi నేతృత్వంలోని కాంగ్రెస్ పూర్తిగా సెక్యులర్ ముసుగు తీసేయడానికి నిర్ణయించుకున్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే ఆరాధనా స్థలాల చట్టం, అదే places of worship act పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కొన్ని సెక్షన్స్ రాజ్యాంగ విరుద్ధం, వాటిని రద్దు చేయాలి అని హిందువులు supremecourt కోర్టుకు వెళ్తే దానిని ముస్లిం సంఘాలు కోర్టులో వ్యతిరేకించడానికి అర్థం చేసుకోవచ్చు. ఎందుకు అనంటే అది వాళ్ళ మతాన్ని కాపాడుకోవడానికి. కానీ కానీ రాజకీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ తటస్థ వైఖరి తీసుకోకుండా హిందూ సంస్థలు వేసిన పిటిషన్కి వ్యతిరేకంగా దేశంలో secularism రక్షించడానికి అని తమ వాదనను కూడా వినాలని supremecourt లో పిటిషన్ వేసింది. చూడండి, అసలు ఎంత ఘోరము అనంటే places of worship act పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఇందులో కొన్ని చట్టవిరుద్ధంగా ఉన్నాయి, వాటిని చేంజ్ చేయాలని హిందువులు కోరితే దాన్ని ముస్లింలు వ్యతిరేకించడం పక్కన పెడితే తటస్థంగా ఉండాల్సిన రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, కాదు కాదు ఇది సెక్యులర్ దేశం, ఈ సెక్యులర్ దేశంలో ఇవన్నీ కుదరవు అని చెప్పి హిందువులకు వ్యతిరేకంగా హిందువులకు వ్యతిరేకంగా తమ వాదనను వినాలి అని supremecourt లో పిటిషన్ వేసింది. అంటే పూర్తిగా సెక్యులర్ ముసుగు తీసేసి ఒక మతానికి జై జై కొట్టడానికి సిద్ధమైపోతుంది rahulgandhi నేతృత్వంలో అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అసలు సెక్యులర్ కాంగ్రెస్ భారతదేశానికి సెక్యులర్ చట్టాలను ఇచ్చింది. అందులో మొదటిది ఏంటిదంటే వక్ఫ్ బోర్డ్ చట్టం. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ చట్ట ప్రకారం హిందువులు, సిక్కులు, జైనులు, క్రిస్టియన్స్ లేదా ఇతర మతస్థులకు చెందిన లేదా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు లేదా ప్రైవేటు ఆస్తులు అవి ఏ కాలానికి అంటే ఒకవేళ ఇస్లాం ముందు కాలానికి చెందినవైనా సరే వాటిని తమ సొంతమని క్లెయిమ్ చేసి వాటిని తమ ఆధీనంలోకి తీసుకునే పూర్తి హక్కులు, అధికారాలు ఈ వక్ఫ్ చట్టం ముస్లింలకు అందించింది. ఇక రెండవ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆరాధనా స్థలాల చట్టం, అదే places of worship act. ఈ చట్ట ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ ఒక ఆస్తి ఏ మతపరమైన చిహ్నాలు కలిగి ఉంటే దాని యథాస్థితిని అలాగే కొనసాగనివ్వాలి. అంటే గతంలో ముస్లిం రాజుల దాష్టికానికి గురైన దేవాలయాలపై హిందువులు ఎటువంటి క్లెయిమ్ చేయకూడదు. కళ్ళ ఎదురుగా అది దేవాలయం లాగా కనిపిస్తున్నా లేదా పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందు ప్రభుత్వం ఏఎస్ఐ రికార్డ్స్లో అవి దేవాలయాలుగా గుర్తింపబడి ఉన్నా కూడా అవి దేవాలయాలు కావు, వాటిని మాకు అప్పజెప్పాలి అని క్లెయిమ్ చేయలేరు. ఎందుకంటే అటువంటి హక్కును ఈ చట్టం హిందువుల నుండి లాక్కుంది. అంటే సింపుల్గా చెప్పాలి అంటే వక్ఫ్ చట్టం వల్ల వాళ్ళు భారతదేశంలోని ఏ ఆస్తినైనా అంటే దేవాలయాలతో సహా వక్ఫ్ ఆస్తిగా ఎప్పుడైనా క్లెయిమ్ చేసుకోవచ్చు. కానీ అదే హిందువుల విషయానికి వస్తే P O W places of worship act వల్ల తమ పాత దేవాలయాలపై హక్కును కోల్పోవడమే కాదు, వక్ఫ్ చట్టం వల్ల ప్రస్తుతం ఉన్న తమ సొంత ఆస్తులు లేవా దేవాలయాలను కూడా పరోక్షంగా హిందువులు తమ హక్కులను కోల్పోయారు. అంటే చూడండి, అక్కడ ముస్లింలకు ఆస్తులను సంపాదించుకోవడానికి హక్కు కల్పిస్తే ఇక్కడ హిందువులకు తమ హక్కులను కూడా అడిగే ప్రశ్న లేకుండా చేసిండ్రు. అందుకే మొఘల్ రాజులు బ్రిటిష్ పాలకుల కంటే ఈ secularism ముసుగులో కాంగ్రెస్ హిందువులకు ఎక్కువ అన్యాయం చేసింది అనేది చాలా మంది చెప్తున్న మాట. మళ్ళీ పదే పదే గుర్తుపెట్టుకోండి, మొఘలు రాజులు బ్రిటిష్ పాలకుల కంటే కూడా సెక్యులర్ ముసుగులో కాంగ్రెస్ హిందువులకు ఎక్కువ అన్యాయం చేసింది అనేది విశ్లేషకుల వాదన. ఈ పీఓడబ్ల్యూ యాక్ట్ చెల్లదు అంటూ సుప్రీంకోర్టులో పలు పిటిషన్స్ దాఖలయ్యాయి. వాటిలో ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, ఎవరైనా న్యాయ వ్యవస్థకు వెళ్లడం అనేది రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కు. అటువంటి ప్రాథమిక హక్కును లాక్కొని ఎటువంటి చట్టంని శాసన వ్యవస్థ చేయలేదు అని. అయితే ఈ పీఓడబ్ల్యూ చట్టం కోర్టుకు వెళ్లే ఆ ప్రాథమిక హక్కును లాగేసుకుంది అని పిటిషనర్ల వాదన. ఈ పిటిషన్ పై ఫిబ్రవరి పదిహేడవ తేదీన ముగ్గురు సభ్యుల supremecourt బెంచ్ విచారణ చేపడుతుంది. మరోవైపు ఈ చట్టం పకడ్బందీగా అమలు చేయాలని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనుకి ఉన్న ఆరాధనా స్థలాల స్థితి యథావిధిగా ఉంచాలని ఆర్టికల్ థర్టీ టూ అనగా ప్రాథమిక హక్కుల అమలు కోసం సుప్రీంకోర్టుకు వెళ్లే హక్కు ఆధారంగా జమేతి ఉలామా I Hind petition వేసింది. ఈ చట్టం సక్రమంగా అమలు చేయకపోతే పలు మసీదులను ముస్లిం రాజులు ధ్వంసం చేసిన హిందూ దేవాలయపై కట్టారు అనే పిటిషన్ పరంపర కొనసాగి సమాజంలో అలజడి రేగుతుందని వారు తమ పిటిషన్లో కోరారు. ఇదిలా ఉండగా తాజాగా ఆరాధనా స్థలాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోని కొన్ని సెక్షన్లు రాజ్యాంగ భద్రతపై వేసిన పిటిషన్ విచారణలో తమని కూడా భాగస్వామ్యం చేయాలని, దేశంలో secularism కాపాడడానికి ఈ చట్టం అత్యంత ఆవశ్యకమని పేర్కొంటూ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా మొన్న పదహారున సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. ఆ చట్టం చేసేసరికి తమ పార్టీ పదవ లోక్సభలో అధికారంలో ఉంది, అప్పుడు మా ఎన్నికల మేనిఫెస్టోలో ఈ అంశం పెట్టామని సుప్రీంకోర్టుకు పిటిషన్లో తెలిపింది. అసలు ఈ పీఓడబ్ల్యూ యాక్ట్ రాజ్యాంగ భద్రతని సవాల్ చేస్తూ హిందూ శ్రీ ఫౌండేషన్ అనే సంస్థ తమని కూడా ఈ విచారణలో భాగస్వామ్యాలను చేయమని సుప్రీంకోర్టు కోరింది. ఈ సంస్థ నిర్లక్ష్యం చేయబడ్డ పురాతన దేవాలయాలను, ఆధ్యాత్మిక యాత్రా స్థలాలను గుర్తించడం, వాటిని మళ్లీ పునరుద్ధరించడం వంటి పనుల్లో నిమగ్నమై ఉంది. అందువల్ల తమకు కూడా దీనిలో పాల్గొనే అర్హత ఉంది అని ఈ సంస్థ కోరింది. ఈ సంస్థే గతంలో చిదంబరం నటరాజ దేవాలయం వ్యవహారంలో మితిమీరిన ప్రభుత్వ జోక్యం మీద కోర్టులో కేసు వేసి గెలిచింది. ఈ సంస్థ వాదన ప్రకారం ఈ చట్టం ద్వారా ఒక నిర్దిష్ట తేదీ నిర్ణయించి హిందువుల ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక హక్కుల అమలుకు ఆటంకం కలిగించే విధంగా ఏకపక్ష నిర్ణయం తీసుకోబడింది. ఈ చట్టం గతంలో ముస్లిం రాజులచే ధ్వంసం చేయబడిన అన్ని హిందూ దేవాలయాలపై కూడా నిరంతర యథాస్థితి కొనసాగించేటట్లు చేస్తోంది. తమకు దక్కవలసిన హక్కుల కోసం సుప్రీంకోర్టుకు పోయే ప్రాథమిక హక్కుతో సహా పలు ప్రాథమిక హక్కులను ఇచ్చిన రాజ్యాంగంలోని పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది ఏ మరియు థర్టీ టూ ఆర్టికల్స్ కి ఈ పీఓడబ్ల్యూ చట్టం విరుద్ధంగా ఉంది. మార్పు చేయబడ్డ మత ఆస్తులపై ఉన్న తగాదాలను చర్చల ద్వారా పరిష్కరించుకునే వెసులుబాటును ఈ చట్టంలో సెక్షన్ త్రీ నిషేధిస్తుంది. ఇది ఆర్టికల్ పద్నాలుగుకు వ్యతిరేకం. ఆస్తులను కలిగి ఉండడం, సంపాదించడం అనేది అందరికీ ఆర్టికల్ ట్వంటీ సిక్స్ కల్పిస్తుంది. పబ్లిక్ ఆర్డర్ కోసమేనని చెప్పి ఈ ప్రాథమిక హక్కులను నిరంతరం అడ్డుకునే విధంగా ఈ పీఓడబ్ల్యూ చట్టం ఉంది. ఆర్టికల్ ఇరవై తొమ్మిది ఒకటి ప్రకారం సాంస్కృతిక పదిలపరుచుకునే హక్కును ఇస్తుంది. అంటే ఇది ప్రతికూల హక్కు మాత్రమే కాదు, పాజిటివ్ హక్కును కూడా ఇస్తుంది. దాని ప్రకారం ఏదైనా సాంస్కృతిక స్థలాన్ని గుర్తించి చర్చల లేదా న్యాయ పోరాటం ద్వారా దాన్ని తిరిగి పొందే హక్కు ఈ ఆర్టికల్ ఇస్తుంది. కానీ పీఓడబ్ల్యూ చట్టం ఆ హక్కుపై నిషేధం విధించింది. అందువల్ల ఈ పీఓడబ్ల్యూ చట్ట రాజ్యాంగ భద్రతను మా పిటిషన్ ద్వారా ప్రశ్నిస్తున్నాం అని ఈ సంస్థ చాలా క్లియర్గా చట్టాల్లో ఆర్టికల్స్ ద్వారా క్వశ్చన్ చేస్తూ దీన్ని అనుమతి ఇవ్వాలి, దాంట్లో మార్పులు చేయాలి అని కోరింది. అలాగే కొన్ని సెక్షన్ల రాజ్యాంగ భద్రతను కూడా ప్రశ్నిస్తూ అఖిల భారతీయ సంత్ సమితి కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. అసలు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ పిటిషన్ వేయగానే తిరస్కరించకుండా విచారణకు సుప్రీంకోర్టు తీసుకోవడం పట్ల యథాప్రకారం దేశంలో సెక్యులర్ ప్రతిపక్షాలు, వామపక్ష మేధావులు వ్యతిరేకత వ్యక్తం చేశారు. విచారణకు వచ్చి వాదనలు బయటికి వస్తే ఈ చట్టం ద్వారా హిందువులకు జరిగిన దారుణ అన్యాయం బయటపడుతుందేమోనని వారి భయం. అసలు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి నేటి వరకు హిందువులు ఏ ఒక్క అంశం గురించి అయినా మద్దతుగా సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునే కాంగ్రెస్ కానీ వామపక్షాలు కానీ మాట్లాడారా? ముస్లిం ఆధ్యాత్మిక సాంస్కృతిక వ్యవహారాలలో ప్రభుత్వ లేక న్యాయస్థానం జోక్యంని పలుసార్లు వ్యతిరేకించిన ఈ సెక్యులర్ ముఠా అదే హిందువుల ఆధ్యాత్మిక సాంస్కృతిక హక్కుల విషయంలోకి వచ్చేసరికి కోర్టుల జోక్యాన్ని నిర్లజ్జగా సమర్థిస్తున్నారు. ఈ పీఓడబ్ల్యూ చట్ట రాజ్యాంగ భద్రతను ప్రశ్నిస్తూ ఈ క్రింది వ్యక్తులు, సంస్థలు పిటిషన్లో సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశాయి. అవి అఖిల భారత సంత్ సమితి, పురాతన హిందూ కట్టడాలను పరిరక్షిస్తూ అభివృద్ధి చేస్తున్న హిందూ శ్రీ ఫౌండేషన్ సంస్థ, సుబ్రహ్మణ్య స్వామి, అశ్విని కుమార్ ఉపాధ్యాయ supremecourt లాయర్, అలాగే విష్ణుశంకర్ జైన్ వారణాసి, మధుర కేసులను వాదిస్తున్న ప్రముఖ న్యాయవాది, శబరిమల కేసు వాదించిన సుప్రీంకోర్టు న్యాయవాది జె సాయి దీపక్. ఈ హిందూ సంస్థలు, వ్యక్తులు వేసిన పిటిషన్కి వ్యతిరేకంగా పిటిషన్ వేసిన సంస్థలు, ఆ వ్యక్తుల గురించి ఒకసారి చెప్తా. M A Madani, Jamiat Ulama Hind, Asaduddin Owaisi president A I M I M, Congress party. అలాగే ఈ ముఠా చేతిలో మీడియా ఉన్నన్నాళ్ళు ఇటువంటి విషయాలు హిందువులకు తెలియకుండా జాగ్రత్త పడ్డారు. కానీ ఏ రోజైతే సోషల్ మీడియా వచ్చిందో ఈ ముఠా ఇన్ని రోజులు పాటిస్తున్న ఈ ద్వంద్వ ప్రమాణాలు బయటపడి ఈ ముఠా secularism పేరుతో ఒక వర్గానికి కొమ్ము కాస్తూ మెజారిటీ వర్గ ప్రాథమిక హక్కుల అమలుకు ఎలా తూట్లు పొడుస్తుందనే విషయం బయటపడింది. కానీ టైం వస్తుంది, ఆ టైమే అందరికీ సమాధానం చెప్పి అందరినీ లైన్లో పెడుతుంది. అవునంటారా కాదంటారా? ఏ విధంగా rahulgandhi నేతృత్వంలో సెక్యులర్ ముసుగు తీసేసి ఒకరికి కొమ్ము గాయడానికి కాంగ్రెస్ పార్టీ ఎలా సిద్ధమవుతుంది అనే విషయం చాలా క్లియర్గా అర్థమైందా?
మైనారిటీ అనే పేరుతోటి ముస్లింలకు దేశాన్ని ఆక్రమించే హక్కునివ్వడంతో పాటు తమ హక్కులను కాపాడుకునే హక్కును కూడా హిందువులకు ఎలా తొలగించింది అనేవి రెండు చట్టాల ద్వారా చాలా క్లియర్గా అర్థమైందా? ఇంత మంచి విషయాన్ని ఆర్టికల్ రూపంలో అందించిన చాడశాస్త్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి ఈ ఆర్టికల్పై, ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ బాగుంది అంటే షేర్ చేయండి, ఒక లైక్ చేయండి, దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. మంచి కంటెంట్ ఈ ఛానల్ ద్వారా వస్తుంది. ఈ ఛానల్కి సపోర్ట్ చేయాలి అని ఆశించిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. ప్రామిస్గా చెప్తున్నా, మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ డెవలప్మెంట్ కోసం మాత్రమే వాడతాం. నిజాలను నిర్భయంగా చెప్పే ఛానల్స్లో R voice ప్రథమ స్థానంలోకి రావడానికి పాటుపడతామని మాటిస్తున్నాం. అంతేకాదు, ప్రజా గొంతుక ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా మా గొంతుకగా వినిపించడానికి కూడా సిద్ధంగా ఉంటాం. అందుకే సమస్యలన్నింటినీ eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. త్వరలోనే మేమే ఆ సమస్య దగ్గరికి వచ్చి మీ ద్వారా మీ గొంతుకలను ప్రభుత్వాలకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. అలాగే వ్యాపార ప్రకటన కోసం చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ఆర్థికంగా నిలబడడానికి కారణమవుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా విస్తరించడానికి కారణమవుతుంది. కాబట్టి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించి దయచేసి ఆర్ మార్కెటింగ్ యాడ్స్లో కూడా మాకు సహకారాన్ని అందించండి. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.